పూర్వం శ్రీరాముని తాతగారైన రఘుమహారాజు గారు రాజ్యం చేస్తున్న కాలంలో జరిగిన కథ ఇది. రఘుమహారాజు గారి రాజ్యంలో అనేక గురుకులాలుండేవి. ఒక్కొక్క గురుకులంలో 1000 మందికి పైగా శిష్యులుండేవారు. అయినా కానీ ఆ కాలంలో గురు శిష్యుల మధ్య అనుబంధం చాలా విశేషంగా ఉండేది. అది పరతంతు మహర్షి యొక్క గురుకులం. విద్యార్థులందరూ విద్యాభ్యాసం ముగించుకొని గురుదక్షిణ సమర్పించి గురువుగారు ఆశీస్సులు తీసుకుని వెళ్తున్నారు. అప్పుడు కౌత్సుడు అనే శిష్యుడు గురువుగారి దగ్గరకొచ్చి, అయ్యా, నాకు విద్యాబుద్ధులు నేర్పించి సంస్కారవంతుణ్ణి చేశారు. తల్లిదండ్రులను మురిపించే ప్రేమాభిమానాలు చూపారు. కృతజ్ఞతాచిహ్నంగా గురుదక్షిణ ఇచ్చే అవకాశం ప్రసాదించండి అంటాడు. అప్పుడు గురువు, నిరుపేదవు, నీ నుంచి గురుదక్షిణ స్వీకరించలేను. హాయిగా ఇంటికి వెళ్ళి గృహస్థాశ్రమం స్వీకరించి సమాజ కళ్యాణానికి ఉపయోగపడు అంటూ ఏమీ వద్దని ఎంతో నచ్చ చెప్తాడు. ఎంత చెప్పినా కౌత్సుడు వినడు. ఏదో ఒక గురుదక్షిణ సమర్పించే అవకాశం ఇవ్వండి అంటూ బలవంతం చేస్తాడు. అప్పుడు గురువుగారు తన శిష్యులతో, గురుదక్షిణ అనేది మేం బ్రతకడం కోసం, ఈ గురుకులాన్ని బ్రతికించడం కోసమే, ఆస్తులు కూడబెట్టుకోవటం కోసం కాదు. అంతేగాక మాకు తెలిసిన విద్యను మీకు నేర్పకపోతే అది మహాపాపం. అందుకే మాకు ప్రతి శిష్యుడు సమానమే, గురుదక్షిణతో సంబంధం లేదు. పూర్వం కాశీలో తనను మించిన పండితుడు ఎవ్వరూ ఉండకూడదనే ఉద్దేశంతో తనకు తెలిసిన విద్యలు ఎవ్వరికీ చెప్పని ఒక పండితుడు కథ చెప్తాను వినండి. అనగనగా ఒక ఊర్లో ఒక పెద్ద ఆయనకి ముగ్గురు కొడుకులు. ఆయన పిల్లలందరికీ విద్యాభ్యాసాలు సమానంగానే నేర్పించాడు. కానీ ఆఖరి కొడుకును తల్లిదండ్రులు బాగా గారాబం చేయటం వల్ల చదువుపై శ్రద్ధ చూపక జులాయిగా తిరుగుతూ కాలక్షేపం చేసేవాడు. అన్నదమ్ములందరికీ యుక్త వయసు వచ్చింది. అన్నలిద్దరూ మంచి కొలువు సంపాదించి పెళ్లిళ్ళు చేసుకుని హాయిగా ఉన్నారు. చిన్నవాడు మాత్రం అల్లరి చిల్లరిగా తిరుగుతూనే ఉన్నాడు. ఇంతలో అనుకోకుండా వాళ్ళ తండ్రి కన్నుమూశాడు. కొద్ది రోజులకే తల్లి కూడా కాలం చేసింది. నెమ్మదిగా ఇంట్లో వదినల రాజ్యం మొదలయ్యింది. జులాయి మరిదిని వారు ఆదరణగా చూడటం మానేశారు. భోజనం కూడా వసారాలో వడ్డించేవారు. మరిది మొదట్లో సర్దుకుపోయినా నెమ్మదిగా తన పరిస్థితి ఏంటో అర్థం కావటం మొదలయ్యింది. అన్నలతో మాట్లాడే ప్రయత్నం చేశాడు, కానీ ఉపయోగం లేదు. అలా పడుండు, ఏం చేస్తాం, నీకు చదువు రాదు, ఏ పని చేతకాదు, మా తప్పేముంది అన్నట్లు మాట్లాడారు. రాను రాను ఏంటి మాకీ అదనపు భారం అన్నట్లు చూసేవారు వదినలు. ఒకరోజు చిన్నోడు ఇంటికి రాకుండా ఊరు బయటే చెట్టు కింద ఉండిపోతాడు. ఎవ్వరూ అతని గురించి వెతుక్కుంటూ రావటం జరగలేదు. మరుసటి రోజు సాయంత్రం ఇంటికి చేరుకుంటాడు. ఎవ్వరూ అతనిని నిన్నెందుకు రాలేదు అని అడగలేదు. భోజనం కూడా అడిగితేనే పెట్టారు.
తర్వాత రోజు చిన్నోడు ఇక ఉండలేక ఊరు దాటి అడవి దాటి నడుస్తూ పోతున్నాడు. దారిలో పొద్దుపోతే ఎవరో ఒకరి అరుగు మీద పడుకోవటం, వారేమైనా పెడితే తినడం, మళ్ళీ నడవటం. అతని లక్ష్యం ఒక్కటే, ఎలాగైనా కాశీనగరం చేరుకోవాలి, అక్కడ ఒక యోగ్యుడైన గురువును పట్టుకోవాలి, సకల శాస్త్రాలు అభ్యసించాలి, అన్నలతో ధీటైన పండితుడు అనిపించుకోవాలి, అప్పుడే మళ్ళీ తిరిగి రావాలి. అలా నడుస్తూ నడుస్తూ కొద్ది రోజులకి కాశీనగరం చేరుకుంటాడు. కానీ అక్కడికి చేరుకునేసరికి బాగా పొద్దుపోద్ది. చిన్నోడు నగర శివారులో ఒక సందులో నడుస్తూ ఉంటాడు. వీధంతా నిర్మానుష్యంగా ఉంటది. ఒక్క ఇంట్లో మాత్రమే దీపాలు వెలుగుతూ ఉంటాయి. ఇంటి వద్ద ఒక ఘనాపాటి కూర్చొని ఉంటాడు. పట్టు వస్త్రాలు ధరించి శుచిగా ఉన్నారు ఆయన. చిన్నోడు ఆయన వద్దకు వెళ్ళి, అయ్యా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టగలరా అని అడుగుతాడు. పెడతాను గాని నువ్వెవరు, ఇక్కడెందుకు తిరుగుతున్నావు చెప్తేనే అంటాడు ఆ ఘనాపాటి. చిన్నోడు తన కథంతా చెప్పి, మీరు ఈ రాత్రికి ఆశ్రయమిస్తే తెల్లారాక ఊర్లోకి వెళ్ళి ఎవరో ఒక గురువును చూసుకొని ఆయనకి శుశ్రూషలు చేసుకుంటూ విద్యలన్నీ నేర్చుకుని నా అన్నలంతటి వాడినవుతాను అంటాడు. దానికి ఆ ఘనాపాటి నవ్వి, వేరే గురువెందుకు, నేనే నీకు అన్నీ నేర్పిస్తాను, నువ్వు నాకేమీ శుశ్రూషలు చేయనక్కర్లేదు, కానీ నీవు నాకు ఒక మాట ఇవ్వాలి అంటాడు. ఏంటా మాట గురువు గారు, తప్పక ఇస్తాను, సెలవివ్వండి అంటాడు చిన్నోడు. ఏం లేదు నాయనా, నీవు విద్య నేర్చుకున్నంతకాలం ఈ ఇంట్లో నుండి బయటికి రాకూడదు. నీ భోజనం, నిద్ర, చదువు అన్నీ ఇంటి లోపలే. దీనికి నువ్వు అంగీకరిస్తే ఈ క్షణమే నిన్ను శిష్యునిగా స్వీకరిస్తాను. చిన్నోడు సరేనని వాగ్దానం చేస్తాడు. విద్యాభ్యాసం పూర్తయ్యే వరకు గడప దాటి బయటకు వెళ్ళను అంటాడు. మర్నాటి ఉదయం నుంచే విద్యాభ్యాసం మొదలయ్యింది. ఆ ఇంట్లో గురువుగారు, శిష్యుడు తప్ప ఇంకెవరూ కనిపించేవారు కాదు. వంట కూడా ఎవరో పట్టుకొచ్చినట్లు ఏర్పాటై ఉండేది. చాలా రుచిగా ఉండేది. ఇలా తింటూ చదువుకుంటూ ఏళ్లు గడిచిపోయాయి. చిన్నోడు సకల శాస్త్రాల్లో ఆరితేరిపోయాడు. గురువుగారు మధ్య మధ్యలో కనిపించకుండా పోయేవారు. ఒక్కొక్కసారి మంచం మీద పడుకుందామని శిష్యుడు వెళ్లి మంచం మీద చెయ్యి పెట్టిన వెంటనే గురువుగారు నిద్రపోతున్నట్లు ప్రత్యక్షమయ్యేవాళ్ళు. గురువుగారు యోగ విద్యలో కూడా సమర్థులే అనుకునేవాడు శిష్యుడు. చిన్నోడి విద్య పూర్తయిపోయిందనుకున్న సమయంలో గురువుగారు కనిపించడమే మానేశారు. కాశీ వచ్చి ఇంతకాలమైంది, ఒక్కరోజు కూడా బయటికి పోలేదు. ఇప్పుడు చదువుకోవడానికి ఏమీ లేదు కనుక ఒక్కసారి బయటికి వెళ్ళొద్దామంటే ఈయన కనపడనేంటి? కొన్ని రోజుల తర్వాత ఇక లాభం లేదని మెల్లగా అడుగు బయట పెడతాడు. నెమ్మదిగా నడుచుకుంటూ ఊరంతా తిరుగుతాడు. అలా తిరుగుతుండగా ఒక విజ్ఞాన మందిరం కనిపిస్తుంది. అక్కడేదో శాస్త్ర విషయమైన వాదోపవాదాలు జరుగుతూ ఉంటాయి.
మనోడు అసంకల్పితంగానే ఆ చర్చలో వేలు పెడతాడు. క్రమంగా పండిత చర్చలో మనోడిదే పైచేయి అవుతుంది. అందరూ ఆశ్చర్యపోతారు. అంతిమంగా చర్చలో చిన్నోడే గెలిచినట్లు ప్రకటిస్తుంది వారణాసి పండితలోకం. ఆ సందర్భంగా చిన్నోడిని సన్మానించదలుచుకొని, అయ్యా అద్భుతంగా వాదించారు, అందరి నోళ్లు మూయించారు, ఇంత విజ్ఞానకనిని ఈ మధ్య కాలంలో చూడలేదు, తమరి గురువు ఎవరో సెలవిస్తారా అని అడుగుతాడు ఒక పండితుడు. ఫలానా ఘనాపాటి అని సమాధానం చెప్తాడు చిన్నోడు. అంతే, సభంతా అల్లకల్లోలం అయిపోతుంది. అందరూ హాహాకారాలు చేస్తూ పారిపోతారు. చిన్నోడు ఆశ్చర్యంతో అలా శిలలా నిలబడిపోతాడు. ఒక పండితుడు మాత్రం చిన్నోడి దగ్గరికి వచ్చి, నీవెప్పటినుంచి ఆయన వద్ద విద్య నేర్చుకుంటున్నావు అని అడుగుతాడు. అయ్యా, దాదాపు 10 ఏళ్ల నుంచి అంటాడు చిన్నోడు. అప్పుడు ఆ పండితుడు నవ్వి, ఓసి పిచ్చివాడా, నీ గురువు చనిపోయి 30 ఏళ్ళయింది తెలుసా అంటాడు. చిన్నోడు బిక్కమొహం వేస్తాడు. అప్పుడు ఆ పండితుడు మాట్లాడటం ప్రారంభిస్తాడు. నీకు విద్య నేర్పిన ఘనాపాటిని మించిన పండితుడు లేడు. విద్య చేత వినయం రావాలి, కానీ ఆయనకు గర్వం వచ్చింది. తన తర్వాత తనంత పండితుడు ఉండకూడదనే స్వార్థంతో తన పిల్లలకు కూడా విద్య నేర్పించలేదు, ఎవరినీ శిష్యులుగా అంగీకరించలేదు. చివరకు అలాగే చనిపోయాడు. ఆ తర్వాత ఒకరోజు ఎవరో తలుపు కొడుతున్నట్లు అనిపించి వాళ్ళ ఆవిడ వెళ్ళి చూస్తే ఎదురుగా ఘనాపాటి. ఆవిడ మూర్ఛపోయింది. అతడు లోపలికొచ్చి తిష్ట వేసుకు కూర్చున్నాడు. తర్వాత తేరుకున్న ఆవిడ భయపడి పిల్లల్ని తీసుకొని ఇల్లు విడిచి పారిపోయింది. ఈ విషయం ఆ నోట ఈ నోట అందరికీ తెలియటంతో సందు సందంతా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇది జరిగింది అని చెప్తాడు ఆ పండితుడు. చిన్నోడు ఆలోచనలో పడతాడు. తిరిగి ఆ దెయ్యం దగ్గరికి వెళ్ళటమా లేక ఇట్నుంచిటే తన ఊరికి పారిపోవటమా అనుకుంటాడు. గురువు ఎటు దెయ్యమని తేలిపోయింది కాబట్టి తనని పట్టుకోవటం ఆయనకి కష్టం కాదు. కనుక బుద్ధిగా గురువు దగ్గరికే వెళ్ళి 2 రోజులు ఉండి ఆయన అనుమతి తీసుకునే వెళ్తాను అనుకుంటాడు. నెమ్మదిగా భయం భయంగా నడుచుకుంటూ గురువుగారి ఇంటికి బయలుదేరతాడు. ఇంట్లో గురువుగారు దర్జాగా కూర్చొని ఉంటారు. శిష్యుడు భయం భయంగా రావటం చూసి, ఏంటయ్యా కొత్తగా భయపడుతున్నావు, ఇల్లు దాటి బయటికి ఎందుకు వెళ్ళావు అంటాడు. శిష్యుడు ఏమీ మాట్లాడడు. అయితే నా గురించి నీకంతా తెలిసిపోయిందన్నమాట. ఏం పర్లేదు, నిన్ను నా అంతటి పండితుడిగా తీర్చిదిద్దాను, నాకది చాలు. నేను ఈ ప్రాంతాల్లో చాలా ప్రసిద్ధి చెందిన పండితుణ్ణి. అయినా నా విద్యను ఎవ్వరికీ నేర్పలేదు. కారణం నా అంతటి వాడు మరొకడు ఉండకూడదని. నా పిల్లలకి కూడా నేర్పలేదు. ఇంతలో కాలం తీరి నేను కన్నుమూశాను.
సరాసరి నరకానికి వెళ్తే అక్కడ ప్రవేశం లేదన్నారు. సంబరపడి స్వర్గం దగ్గరికి వెళ్తే అక్కడా ప్రవేశం లేదన్నారు. కారణం అడిగితే నీవు నీ విద్యను ఎవ్వరికీ నేర్పలేదు కాబట్టి నీకు పరలోక ప్రవేశం లేదన్నారు. ఇప్పటికైనా క్రిందకి వెళ్ళి ఒక శిష్యుణ్ణి సంపాదించుకో అన్నారు. క్రిందికి వచ్చాను. నన్ను చూసి నా భార్య పిల్లలు పారిపోయారు. నా గురించి తెలిసి ఎవ్వరూ నా దగ్గరికి రాలేదు. చాలా కాలం తర్వాత నువ్వు వచ్చావు అని చెప్తుండగానే గురువుగారు మాయమైపోయారు. ఘనాపాటి మాయమైన వెంటనే ఆ ఇల్లు పాడుబడిన ఇల్లులా మారిపోయింది. చిన్నోడు నెమ్మదిగా అక్కడి నుంచి బయటపడి తన అన్నల వద్దకు చేరుకుంటాడు. శిష్యులారా, ఇది కథ అని చెప్తాడు పరతంతు మహర్షి. ఈ బాధ్యతతోనే మేము మాకు తెలిసిన విద్యలన్నీ మీకు నేర్పుతాము. ఇది మా కర్తవ్యం అని ముగిస్తారు పరతంతు మహర్షి. అయినా కూడా వినని కౌత్సుడు గురుదక్షిణ ఇచ్చే అవకాశం ఇమ్మని అడుగుతూనే ఉంటాడు. ఎంత చెప్పినా వినని కౌత్సునితో విసిగి ఇతన్ని పరీక్షిద్దామని గురువు ఇలా అంటాడు. నేను నీకు 14 విద్యలు నేర్పాను. ఒక మనిషి ఏనుగుపై ఎక్కి రివ్వున రాయి విసిరితే ఎంత ఎత్తు వెళ్తుందో అంతటి ధనరాశులు 14 తెచ్చి ఇవ్వమని అడుగుతాడు. గురువు అడిగిన దక్షిణ ఇవ్వాలనే సంకల్పమే కాని అది ఎలా నెరవేర్చాలో తెలియదు కౌత్సుడికి. రాజు తండ్రి అంతటి వాడని తలచి రఘుమహారాజు వద్దకు వెళ్తాడు కౌత్సుడు. అంతకు ముందు రోజే రఘుమహారాజు ఇంద్రజిత్తు అనే యాగం చేసి యజ్ఞదానాలలో తనకున్న సర్వస్వాన్ని దానం చేస్తాడు. ఈ విషయం తెలిసిన కౌత్సుడు నిరాశగా వెనుదిరుగుతాడు. అప్పుడు శాస్త్ర విజ్ఞానం చేత ప్రకాశిస్తున్న కౌత్సుడిని చూసి రఘుమహారాజు అతన్ని స్వాగతించి వచ్చిన పనేంటో చెప్పమని అడుగుతాడు. ఈ సమయంలో అంత ధనం అడగటానికి కౌత్సుడు సంశయిస్తాడు. అది గమనించిన రఘుమహారాజు సంశయించకుండా అడుగునాయనా అంటాడు. అప్పుడు కౌత్సుడు వచ్చిన విషయాన్ని వివరిస్తాడు. రేపొద్దునరా నీవు కోరిన ధనాన్నిస్తానంటూ రఘుమహారాజు కౌత్సుడిని పంపివేసి వెంటనే రాజగురువు వశిష్ఠుని వద్దకు వెళ్లి విషయాన్ని చెప్తాడు. అప్పుడు వశిష్ఠుడు, రాజా, నీకు సంపాదించి ఇచ్చేంత వ్యవధి లేదు, వెంటనే ఇంద్రుడిపై దండెత్తు అని చెప్తాడు. యుద్ధ భేరీలు మోగుతాయి. ఆ భీకరమైన భేరీ నినాదాలు ఇంద్రుడి చెవికి చేరతాయి. రఘుమహారాజు రాజ్యం నుంచి వస్తున్నాయని తెలుసుకున్న దేవేంద్రుడు, ఎంతో ధర్మాత్ముడు రఘుమహారాజు, ఎవరికో దానం చేయడానికే యుద్ధం ప్రకటించి ఉంటారు, ఆయన కోశాగారాలన్నీ ధనంతో నింపండి అని ఆజ్ఞాపిస్తాడు. రాజభంట్లు కోశాగారాలు నిండుతున్నాయని రాజుగారితో విన్నవిస్తారు. దండయాత్రకు స్వస్తి చెప్పి కౌత్సుడు రాగానే ఆ ధనం తీసుకువెళ్ళమంటాడు రఘుమహారాజు. ఆ ధనరాశులను చూసిన కౌత్సుడు, రాజా, నాకు కావలసింది 14 రాసులు మాత్రమే అని అవి మాత్రం తీసుకుని గురుదక్షిణ ఇవ్వటానికి వెళ్తాడు. ఆ మిగిలిందంతా రఘుమహారాజు దేవేంద్రుడికి పంపించి వేస్తాడు.
రఘుమహారాజు సంపాదించిందంతా దానం చేసేవాడు. దానం చేయటం కోసం మళ్ళీ సంపాదించేవాడు. ఇది కథ. నిబద్ధత కలిగిన గురువులు, కృతజ్ఞతాభావం కలిగిన శిష్యులు, తండ్రి పాత్ర పోషించే పాలకులు. ఇందులో కౌత్సుడి కథ రఘువంశంలోనిది. ఘనాపాటి కథ స్థానాపతి రుక్మిణమ్మ గారు రాసిన దెయ్యాల కథా సంపుటిలోనిది. రెండింటినీ కలిపి ఒక పెద్దాయన వాట్సాప్లో షేర్ చేశారు. అది నా దాకా వచ్చింది. నేను ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.